అక్కయ్యపాలెం కళింగ వైశ్యసంఘం ఆత్మీయ సమావేశం విశాఖపట్నం అక్కయ్యపాలెం కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో సీతమ్మధారలో జరిగిన సమావేశంలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు, ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ను గెలిపించాలని విశాఖపట్నం జిల్లా బీజేపీ కిషన్ మోర్చా ప్రధాన కార్యదర్శి పొట్నూరు వెంకటకృష్ణారావు ఈ ఆత్మీయ కళింగ కమిటీ సమావేశంలో మాట్లాడుతూ తెలియపరిచారు. అక్కయ్యపాలెం సంఘ అధ్యక్షులు దాలిరాజు గతంలో ఎమ్మెల్యేగా చేసిన అనుభవం విష్ణుకుమార్ రాజుకు ఉందని, మరలా గెలిపించుకుంటే మన కళింగ కోమటి కులమునకు ఎంతగానో ఉపయోగకరమని తెలియపరిచారు. విద్యావంతులు గీతం హాస్పిటల్ ద్వారా ఎన్నో సేవల్ని ఇస్తున్న విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో అక్కయ్యపాలెం కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు, సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఉన్న సంఘానికి ఇంతమందిని మేము చూడటం అనేది మాకు చాలా చాలా సంతోషం అయిపోయినట్టే. ఇవాళ మేము ఇంక భోజనం చేయవలసిన అవసరం లేదు, మా కడుపు నిండిపోయింది. ఈ కార్యక్రమానికి మీరు ఆత్మీయ సమావేశంగా పెట్టుకుని శ్రీ కన్యకా పరమేశ్వరి కళింగ వైశ్య గౌరవనీయులైన పార్లమెంటు సభ్యులు, సభ్యులనే మాట వచ్చేస్తుంది, అభ్యర్థి అంటే జరగబోయేది ముందు నేను చెప్పడం అనేది కొంచెం అలవాటు అయిపోయింది ఈ మధ్య. కాబోయే పార్లమెంటు సభ్యులు శ్రీ భరత్ గారికి, అట్లాగే ముందుగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన దాలిరాజు గారికి, ఆయనంటే ఎంత గౌరవం, అపారమైన గౌరవం నాకు. ఆయన చాలా బాబు ఎవరు మాట్లాడకండమ్మా, నేను మైక్ పట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి కిక్కురు అనుకుంటూ ఉంటాడు, అవసరం అవసరం లేదు. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ దుర్మార్గపు పరిపాలన మనం చూస్తున్నాం. మాట్లాడితే చాలు కేసు, వాట్సాప్ పెడితే చాలు కేసు. అత్యంత దారుణమైన పరిస్థితి ఈ రాష్ట్రానికి పట్టిందంటే ఇదివరకు అంటే అందరూ కూడా ఓకే అమరావతి రాజధాని అవుతుంది ఆంధ్ర రాష్ట్రానికి అని భావించే ఏమైపోయింది? రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందా అంటే కేవలము ఈ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒకటే. ఏది రాజధాని చెప్పాలో తెలియదు. ఎంత దుర్మార్గం అంటే అన్నా క్యాంటీన్లు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా ఐదు రూపాయలకి టిఫిను, ఐదు రూపాయలకి మధ్యాహ్నం భోజనము, ఐదు రూపాయలకి సాయంత్రం భోజనానికి ఏర్పాటు చేస్తే అన్నం పెట్టడానికి పెట్టిన కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ని రద్దు చేశారు. నేనేమనుకున్నానంటే
నేను చెప్తున్నాను, మీరు నేను ఇప్పుడు దాకా ప్రిపేర్ అయ్యి చెప్తుంటే మీరు నా కోసం చెప్పేస్తున్నారు. వేదిక మీద ఉన్న పెద్ద- పెద్దలందరికీ అండ్ ఇందాక విశ్వరాజు విశ్వరాజు గారు అన్నట్టు పైన ఉన్న వాళ్ళే పెద్దలు, కింద ఉన్న వాళ్ళు కాదని కాదు, కానీ అలా అలవాటు అయిపోయింది చెప్పడం. ముందున్న కళింగ వైశ్య కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. నేను ఇందాక మాట్లాడుతూ అడిగాను, ఏంటండి మీ ఆ, కులవృత్తి ఏంటి, ఏం చేస్తారు అని. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు కూడా అడిగాను. నేను ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకోవడానికి అడిగితే చాలా మంది ఇక్కడ కిరాణా కొట్లు, వెజిటబుల్ వెండర్స్, ఇట్లా వ్యాపారాలు ఎక్కువ మంది వ్యాపారస్తులు, ఆ, కొంత- కొందరు పెద్ద వ్యాపారాలు పెరుగుండొచ్చు, కానీ చాలా వరకు మిడ్ సైజ్ వ్యాపారాలు చేసేవాళ్ళు అని అన్నారు. కరెక్టేనండి కదా? మీలో ఎంతమంది మీ కులవృత్తిలో పనిచేస్తున్నారో చేతులు ఎత్తగలుగుతారా? అందరూ ఎత్తట్లా. అంటే మిగతా వాళ్ళు ఒక జాబ్ ప్రొఫెషన్ లోపలికి వెళ్ళిపోయి ఉంటారు, లేకపోతే ఇప్పుడు పదైపోతుంది నిద్ర వచ్చేస్తుంది చేతులు ఎత్తాలని. మీ వ్యాపారం ఈ ఐదు సంవత్సరాలు పంతొమ్మిది కన్నా ముందుతో కంపేర్ చేసుకుంటే బాగుపడిందా లేకపోతే ఇంకా దిగజారిందా? దిగజారి.
సమావేశం వేదికని అలంకరించిన విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవనీయులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి నా ప్రత్యేక నమస్కారములు. మరియు మన పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ భరత్ గారికి నా ప్రత్యేక నమస్కారములు. మన అక్కయ్యపాలెం కళింగ వైశ్య ప్రెసిడెంట్ కలివరపు దాలిరాజు గారికి నమస్కారములు. అలాగనే నా స్నేహితుడు పూడి తిరుపతిరావు గారు, నా చిన్ననాటి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాము. అలాగనే మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మేడపాటి రవీంద్ర రెడ్డి గారు, ఆయనకు నా నమస్కారములు. మన అక్కయ్యపాలెం కలివరపు దాలిరాజు గారికి నమస్కరిస్తూ ఇతర పెద్దలకు ఈ సమావేశం వచ్చిన మన సంఘ కార్యవర్గ కమిటీ సభ్యులకు నా నమస్కారములు. గౌరవనీయులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారు అంకిత భావంతో ప్రజలకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలు ప్రశంసనీయము. ఉత్తర నియోజకవర్గం అందరూ ఏకతాటిపై నిలిచి మెజారిటీ అభ్యర్థులుగా గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది.
అధ్యక్షుల వారిని, అలాగే భారతం జగన్నాథ్ గుప్తా గారిని డయాస్ మీదకి వచ్చి ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మాడి చంద్రశేఖరరావు గారిని, అందరూ రవిచంద్ర గారు సెక్రటరీ గారిని డయాస్ మీదకి వచ్చి వారి సీట్లు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
అర్జెంటుగా వెళ్ళవలసినటువంటి పని ఉంది కాబట్టి మీటింగ్ వెంటనే స్టార్ట్ చేయమన్నారు.
మోమి సతి కాగలనని.